ఉండవల్లి గుహలు మొత్తం ఎన్ని ఫ్లోర్లు అంటే ఇక్కడ చూద్దాం చూడు. ఇవి కొన్ని ఇక్కడ కొన్ని శిలాశాసనాలు ఉన్నాయి కదా. ఈ స్తంభాలు మొత్తం ఒకే ఆకారంలో ఉంటాయంట. ఇదిగోండి ఇక్కడ శ్రీకృష్ణుడి గుడి ఉంది. అలాగే ఇక్కడ వినాయకుడు విగ్రహం, నరసింహస్వామి విగ్రహం. ఈ గృహలో నుంచి ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే ఇక్కడ బౌద్ధుల స్థావరాలంట. ఇక్కడ వచ్చేసరికి శివలింగాలు చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ అల్వార్లు అన్ని విగ్రహాలు. 15 అడుగుల అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంది చూడండి ఇక్కడ. ఇక్కడ లోపలికి వెళ్దాం ఈ డోర్లో గుండా. జై శ్రీరామ్ ఆంజనేయ స్వామి విగ్రహం. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఉండవల్లి గృహాల దగ్గరికి వెళ్తున్నాం. సో ఇవి వచ్చేసరికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఉన్నాయి. ఆ గృహలు వచ్చేసరికి ఒక పెద్ద కొండ మీద అన్నీ ఒకే రాతి మీద చెక్కు ఉంటాయి. సో నేను మీకు అవి చూపిస్తాను. ఇది వచ్చేసరికి కృష్ణానది పక్కనే ఉంటాయి. అదిగోండి కృష్ణానది కనిపిస్తుంది కదా అటు సైడ్ మనకి. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అటే. ఇదిగోండి ఫుల్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడ నుంచి మనకి జస్ట్ 1 కిలోమీటరు మనం గృహ అక్కడి కేవ్స్ దగ్గరికి మనం రీచ్ అయిపోతాం. సో మీరు చూసినట్లయితే ఇప్పుడే మనం ఉండవల్లి కేవ్స్ దగ్గరికి వచ్చాం. స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి కొండ దగ్గరికి. ఇక్కడ బయట సైడ్ ఫుడ్ not allow అని రాశారు కదా. ఇప్పుడు టికెట్ ఎంతో నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇండియన్స్కి వచ్చేసరికి 25 రూపీస్ అంట, ఫారిన్ కంట్రీ 300 రూపీస్. ఇక్కడ అన్ని టాయిలెట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా స్టార్టింగ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మొత్తం గ్రాస్తో ఫుల్ చెట్లు మొక్కలతో ఫుల్ కలరింగ్గా చాలా బాగుంటుంది పార్క్ లాగా. ఫ్యామిలీ అందరూ రావచ్చు, చాలా బాగుంది. ఇదిగోండి మీకు నేను ఇక్కడ టికెట్ చూపిస్తాను చూడండి, 25 రూపీస్ అంట ఈచ్ వన్. ఇదిగోండి ఇప్పుడు మనం పైకి వెళ్దాం. సో అదిగోండి ఆ గ్రిల్స్ కాడ నుంచి అటు పైకి వెళ్ళాలి. మన బ్యాక్ సైడ్ కూడా ఒక రూట్ ఉంది, అటు వచ్చేసరికి ఇంకో టెంపుల్ ఉందంట, అటు నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ మనం స్టార్టింగ్ చూసినట్లయితే ఇక్కడ చిన్న గృహలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఏనుగు బొమ్మ, అలాగే సింహము, అలాగే ఎద్దు బొమ్మలు ఉన్నాయి పైన వచ్చేసరికి. ఇవి వచ్చి ఇదిగోండి ఇక్కడ మొత్తం 4 ఫ్లోర్లు ఉండవల్లి కేవ్స్ అన్నారుగా గృహలు, 4 ఫ్లోర్లు, 1 2 3 4. అదిగోండి ఇప్పుడు మొత్తం నేను ఆ ఫ్లోర్లన్నీ తిరిగి నేను మీకు చూపిస్తాను. ఈ ఉండవల్లి కేవ్స్లో ఏంటంటే మొత్తం 3 మతాలకు సంబంధించిన ఆనవాళ్ళు ఉంటాయి, అలాగే శిలాశాసనాలు కూడా ఉంటాయి. చూసారు కదా స్టార్టింగ్ ఎలా ఉంటుంది. ఇక్కడ కింద ఫస్ట్ వచ్చేసరికి ఇది ఎప్పుడుదంటే 7వ శతాబ్దానికి చెందిందంట. అంతే ఇందులో వచ్చేసరికి 4 అలాగే 5వ శతాబ్దానికి చెందిన గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణాలు కూడా ఉన్నాయి. నేను అవి కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే గుప్తుల చక్రవర్తులు ఎక్కువ మంది ఏంటంటే వైష్ణవ భక్తులు ఉంటారు కదా, ఇక్కడ నరసింహస్వామి విగ్రహాలు అలాగే అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. తర్వాత ఏంటంటే జైనులు బౌద్ధులు వచ్చి వీటిని వాళ్ళ మందిరాలుగా నివాసంగా ఏర్పరచుకున్నారు. ఇదిగోండి చిన్న చిన్న గృహలు ఉన్నాయి చూసావా. ఇక్కడ కింద బౌద్ధులు అలాగే జైన్లు ఉండేవాళ్ళంట, సన్యాసులు వాళ్ళ మఠాలంట ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ అన్నీ ఇప్పుడు ఏంటంటే గబ్బిలాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోరు కింద. ఇదిగోండి చూసారు కదా, ఈ స్తంభాల కింద మొత్తం ఇదంతా ఏంటంటే ఒకే కొండరాయి మీద చెక్కారు. ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఇదిగోండి ఇవి మొత్తం గుప్తుల కాలం నాటి అంట. ఇవన్నీ నిర్మించింది కూడా వాళ్ళే, తర్వాత బౌద్ధులు ఆక్రమించుకున్నారు. ఇక్కడ వచ్చేసరికి కొన్ని శిలాశాసనాలు ఉన్నాయి, చూడండి. చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న ఏంటియో హోల్స్ లాగా పెట్టి పైనుంచి అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి వ్యూ ఇలా ఉంటుంది. నేషనల్ ఫ్లాగ్ అలాగే కృష్ణానది పక్కనే. ఇంక ఇదంతా కొండ. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం నేను మీకు చూపిస్తాను. ఈ డోర్లో నుండి వచ్చేసరికి లాక్ చేసింది. లోపల ఏంటంటే చిన్న విగ్రహం ఉంది. ఇదిగోండి పోల్స్ చూడండి, ఎటు చూసినా 8 8 పోల్స్, 8 పోల్స్ ఉంటాయి అన్నీ. ఇది వచ్చేసరికి తూర్పు ముఖ భాగంతో అంటే తూర్పు సైడ్ ఉంటుంది. మొత్తం 28 మీటర్ల పొడవు, అలాగే 16 మీటర్ల వెడల్పు ఉంటుంది. మొత్తం 4 అంతస్తులు కాబట్టి ప్రతి అంతస్తులో డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు ఉంటాయి. అన్ని హిందూ టెంపుల్సే ఉంటాయి. అలాగే బౌద్ధులు జైనులు సంబంధించిన విగ్రహాలు కూడా ఉంటాయి. I mean వాళ్ళ సన్యాసులు కానీ వాళ్ళ మత ఆచారాలు కానీ వాటికి సంబంధించినవి కూడా అన్ని నిర్మాణాలు ఉంటాయి. సో అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి ఇక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం ఉంది కదా, ఇక్కడ చూడండి. అలాగే ఇక్కడ మనకి స్టార్టింగ్ పెద్దది వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది కదా వినాయకుడు అసలు. ఇక్కడ వచ్చేసరికి బ్రహ్మదేవుడు. ఇంకా ముందు వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న విగ్రహం ఉంది. బట్ ఇక్కడ విగ్రహం లేదు, ఇది ఒక గర్భగుడి. ఇక్కడ విగ్రహం లేదు. అన్నీ ఇగోండి గుణపాలన్నీ ఎవరో తవ్వేశారు అంతా. తర్వాత ఏంటంటే ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇగోండి ఇక్కడ చూడండి నరసింహస్వామి విగ్రహం ఉంది ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసరికి శ్రీ మహావిష్ణువు చూడండి విగ్రహాలు చూసారు కదా శ్రీ మహావిష్ణువుని. ఇదంతా వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఈ స్తంభాలు కానీ ప్రతి స్తంభాల మీద కొన్ని పుష్పాలు అలాగే శిలా నిర్మాణ ఆకృతులు కానీ ఇంకొచ్చేసరికి కొన్ని కళా నృత్యాలు కానీ ఇగోండి చూడండి ఇక్కడ అన్ని మొహాలన్నీ ఏంటంటే చెక్కేశారు, మొత్తం పాడైపోయాయి. ఇదిగోండి చూడండి ఇక్కడ గరుత్మంతుడు, చాలా బాగుంది కదా. ఈ స్తూపాలు కానీ చూడండి ఒకసారి, నర్తకీమణులు కానీ. ఇదిగోండి ఇక్కడ కొంతమంది ఉన్నారు చూడండి.
ఇది వచ్చేసరికి మొత్తం ఫస్ట్ ఫ్లోర్ అండి. అంతేకాదు ఇది ఇప్పుడుది కాదు, యాక్చువల్గా ఇది ఏంటంటే క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు శకం అంట. 420 నుంచి 620 కాలం నాటిది ఇది, ఎప్పుడుదో గుప్తుల కాలం అంటే. తర్వాత ఏమైందంటే ఇక్కడ విజయవాడని పరిపాలించారు కదా విష్ణుకుండిలి రాజు, అతను మొత్తం ఇక్కడ హిందూ టెంపుల్స్ కానీ హిందూ విగ్రహాలన్నీ నిర్మించాడంట. తర్వాత జైనులు బౌద్ధులు వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇక్కడ వచ్చి మఠాలు అవి ఏర్పరిచారు. ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్ ఇదంతా. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. అయిగోండి పైన సూర్యుని విగ్రహాలు కానీ, అయిగోండి చిన్న చిన్న కొండ మీద మొత్తం ఒకే కొండ అని చెప్పాను కదా, ఒక పెద్ద సున్నపు రాయి ఇదంతా. ఈ సున్నపు రాయి మీద అన్ని విగ్రహాలు ఉంటాయి, అలాగే గృహలు కూడా ఉంటాయి. మొత్తం 4 అంతస్తులు చెక్కారు. ఇంకా మీరు ఇటు చూసినట్లయితే ఇగోండి ఈ విగ్రహాలు ఏంటంటే కొన్ని సరిగా అర్థం కావడం లేదు, మొత్తం పాడైపోయాయి. ఇదిగోండి చూడండి ఒకసారి. ఇక్కడికి మీరు వచ్చేసరికి మార్నింగ్ 8 గంటల నుంచి మార్నింగ్ 8కి ఓపెన్ చేస్తారు, అలాగే నైట్ 8:30కి క్లోజ్ చేస్తారు. ఇగోండి ఇక్కడ కొన్ని శివలింగాలు కూడా ఉన్నాయి ఈ టెంపుల్స్కి. ఇంకా అటు ఫారెస్ట్ కాబట్టి మనం లోపలికి వెళ్ళలేము. ఇగోండి ఇక్కడ మసీదులాగా అలాగే బౌద్ధులు ఏంటి మందిరాలు ఉన్నాయి అన్నీ. ఇగోండి చిన్న చిన్న మందిరాలు మసీద్ టైప్లో ఉన్నాయి చూడండి. చూసారు కదా, మొత్తం ఒకే సున్నపు రాయి ఇదంతా. ఇప్పుడు మనం వచ్చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఇగోండి ఈ స్టెప్స్, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఈ స్టెప్స్ ఎక్కి ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఏంటంటే ఈ గోడలపై ఉన్న ఏంటంటే శిల్పాలన్నీ వైష్ణవ దేవత శ్రీ మహావిష్ణువు సంబంధించిన అల్వార్లు కానీ, అలాగే సర్పం మీద విష్ణువు, ఇలా విగ్రహాలు ఉంటాయి. నేను మీకు చూపిస్తాను. ఇగోండి అల్వార్లు విగ్రహాలు చూడండి. ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలు అన్నీ అల్వార్సే. అదిగోండి చూడండి, ఇది సెకండ్ ఫ్లోర్. ఈ స్తంభాల మీద కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. నేను మీకు ఆ విగ్రహాలు కూడా చూపిస్తాను. ఇగో ఇక్కడ చూడండి కొన్ని, ఇగోండి నాట్యం చేస్తున్నట్టు. ఇక్కడ కొన్ని ద్వారపాలకులు, అలాగే ఇక్కడ నర్తకీమణులు కూడా ఉన్నారు. ఇక్కడ స్టార్టింగ్ బౌద్ధులు జైనులు సంబంధించి కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇగోండి సన్యాసుల విగ్రహాలు ఉంటారు కదా, మహర్షులు వాళ్ళు. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. జై శ్రీరామ్.
ఇక్కడ వచ్చేసరికి వీరభద్ర స్వామి శివుడి విగ్రహం. పైన వచ్చేసరికి అన్నీ చెదిరిపోయాయండి, అస్సలు మొత్తం పాడైపోయాయి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి చిన్న విగ్రహాలు. ఇదిగోండి అనంత పద్మనాభ స్వామి 15 అడుగులు చూపిస్తానుగా అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి మహర్షి ఉన్నారు. ఇదిగోండి ఈ మహర్షి పైనే అనంత పద్మనాభ స్వామి విగ్రహం ఉంటుంది. గరుత్మంతుడు పక్కన 15 అడుగుల అనంత పద్మనాభ స్వామి విగ్రహం చూడండి మీరే ఇప్పుడు. అదిగోండి చూసారు కదా అసలు ఎంత బాగుందో. ఈ అనంత పద్మనాభ స్వామి పైన అటు సైడ్ వచ్చేసరికి జయ విజయులు, అలాగే లక్ష్మీదేవి, అలాగే ఇంకా పైన కొంతమంది దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడండి మీరు ఒకసారి చూడండి. అయిగోండి బ్రహ్మదేవుడు, శివుడు, లక్ష్మీదేవి, నాగశేషుడు చూడండి అసలు ఎంత బాగుంది అసలు విగ్రహం, చాలా బాగుంది కదా. ఇక్కడ ఇంకా మీరు చూసి ఇదిగోండి మీకు ఇంకా క్లియర్గా నేను చూపిస్తాను. మొత్తం ఇదంతా గ్రానైటేనండి. ఈ గ్రానైట్తో మొత్తం చెక్కేస్తారు చూడండి. ఇది ఎవరంటే విష్ణుకుండలి కాలానికి చెందింది, విజయవాడని అప్పుడు పరిపాలించిన రాజులు. ఇంకా అదేంటంటే కొన్ని బయట వచ్చేసరికి బౌద్ధులకి అలాగే హైందవ శిల్ప కళారీతులు కూడా ఉంటాయి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. అంటే వాళ్ళు భిక్షాటన ఆడుతున్నట్టు అవి కూడా ఉంటాయి. ధ్యానం చేస్తున్న విగ్రహాలు కూడా నేను బయట చూపిస్తాను. ఇంకా విఘ్నేశ్వరుడు అలాగే దత్తాత్రేయుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. చూసారు కదా అనంత పద్మస్వామి విగ్రహము. ఇంకా ఈ గృహాల నుండి ఏంటంటే కొండవీటికి, అలాగే మంగళగిరి కొండకి, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ గుడికి కూడా రహస్య మార్గాలు ఉన్నాయంట ఈ Undavalli Caves నుండి. ఎందుకంటే ఇవి పూర్వం వచ్చేసరికి ఈ మార్గాల ద్వారా రాజులు శత్రువులు తెలియకుండా తమ సైన్యాన్ని తరలించేవారంట. ప్రస్తుతం ఏంటంటే ఇక్కడున్న సొరంగాలన్నీ మూతబడి పాడైపోయాయంట. లేకపోతే నేను అవి కూడా చూపించాను. ఇక్కడ వాచ్మెన్ అడిగాను, సో అతను కూడా అవే చెప్పారు. మరి ఈ విగ్రహమే నాకు చాలా బాగా నచ్చింది, అనంత పద్మనాభ స్వామి విగ్రహము. సో ఈ ఉండవల్లి కేవ్స్కి అయితే మీరు రావాలనుకుంటే బస్సులు కూడా ఉన్నాయి, ఎనీ టైం రావచ్చు, విజయవాడ నుంచి కానీ గుంటూరు నుంచి కానీ. కృష్ణానదిని ఆనుకునే ఉంటాయి. ఇగోని చూపించాను కదా కొంతమంది సన్యాసుల విగ్రహాలు, మహర్షులు కానీ. ఇగో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం చూడండి ఇక్కడ. ఇంకా మనం ఇప్పుడు వచ్చింది 2 ఫ్లోర్లే కదా, 3, 4 ఫ్లోర్లు పైకి వెళ్ళడానికి లేదండి. యాక్చువల్గా క్లోజ్ చేసేసారు, పైకి వెళ్ళడానికి లేదంట. ఇది ఇంకో రూట్ అని చెప్పాను కదా, అక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ బ్యాక్ సైడ్ ఆ రూట్కి ఎదురుగా ఉంటుంది చూడండి.
ఇవన్నీ 7వ శతాబ్దానికి చెందినవి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్ అండ్ అక్కడ ఏంటంటే కొంతమంది గర్ల్స్ బాయ్స్ ఉన్నారు ఆ గృహాలలో. సో లోన్లకి నేను మీకు చూపించలేను. ఇంతే ఈ వీడియో.